అలా అమ్మ డియో దారమ్మ దండం పెడతా నీకమ్మా, అమ్మ డియో మేడమ్మ దండం పెడతా నీకమ్మా, అమ్మ డియో మేడాము దండం పెడతా నీకమ్మా. చదువు సారాడు బల్బాలు దోశాడు అన్నట్లు ఉందమ్మ మా బతుకు, చదువు సారాడు బల్బాలు దోశాడు అన్నట్లు ఉందమ్మ మా బతుకు.
అన్న ముందర ఈడ ఉండి మాట్లాడు.
వంట చేసినాం మంట పెట్టినాం ఉపవాసం ఉండి సచ్చినమమ్మ. అమ్మ డియో మేడాము దండం పెడతా నీకమ్మా. అయ్యా ముఖ్యమంత్రి అయ్యో దండం పెడతా నీకయ్యా. అయ్యా ఒక్కసారు వినయ్యా నా బాధ చెప్పుతా చూడయ్యా. అయ్యా అడవికి వెళ్ళి నానయ్యో కట్టెలు తెచ్చి నానయ్యా. అయ్యా కట్టెలు తెచ్చి నానయ్యో వంట చేసి నానయ్యా. అయ్యా అయ్యా ముఖ్యమంత్రి అయ్యో దండం పెడతా నీకయ్యా. అయ్యా అయ్యా రేవంతన్నయ్యో దండం పెడతా నీకయ్యా. మధ్యాహ్న భోజన వర్కర్లకు జీతం కాస్త ఇవ్వయ్యా. అయ్యా మధ్యాహ్న భోజన వర్కర్లకు జీతం కాస్త ఇవ్వయ్యా. అయ్యా అమ్మ డియో మేడాము దండం పెడతా నీకమ్మా. అమ్మ డియో మేడాము దండం పెడతా నీకమ్మా. అమ్మా మధ్యాహ్న భోజన వర్కర్ల నేను కాస్త ఇవ్వమ్మా. అయ్యా అయ్యా జిల్లా కలెక్టరు దండం పెడతా నీకయ్యా. అయ్యా ఒక్క నిమిషం చూడయ్యో మా బతుకాలోచించయ్యా. అయ్యా ఒక్క నిమిషం చూడయ్యో మా బతుకులు చూడయ్యా.
ఊరేమో పెద్దగా పేరేమో పెద్దగా అయ్యో భోజనం చేస్తామయ్యా. ఫుల్లుగా తింటున్నారయ్యా భక్తులు మేము ఉన్నాము. అప్పులతోన మేమయ్యో ఆత్మహత్యలు అయితాము. అయ్యా కలెక్టర్ అయ్యా మీరు దండం పెడత చూడయ్యా. మెను బిల్లు మాకయ్యా అమలు చెయ్యి ఓ అయ్యా. అయ్యా గౌరవ వేతనం ఓ అయ్యో కాస్తన పెంచు మా అయ్యా. అయ్యా ముఖ్యమంత్రి అయ్యో దండం పెడతా నీకయ్యా. అయ్యా మధ్యాహ్న భోజన వర్కర్ల బాధలు కాస్త వినయ్యా. వర్దిల్లాలి మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ వర్దిల్లాలి,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్దిల్లాలి మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ వర్దిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
పోరాడదాం మధ్యాహ్న భోజన వర్కర్ల సమస్యలు పరిష్కరించే దాకా పోరాడదాం మధ్యాహ్న భోజన వర్కర్ల సమస్యలు పరిష్కరించే దాకా.
పోరాడదాం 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 పోరాడదాం.
ఇన్సూరెన్స్ బీమా సౌకర్యం కల్పించాలని కలెక్టర్ DO గారికి మన బృందం ఇప్పుడే పోలీసు వాళ్ళ సహకారంతో లోపలికి వెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ప్రజావాణి అయిపోయినప్పటికీ కూడా తన ఛాంబర్లోకి మన మన యూనియన్ నాయకులను పిలిపించుకొని మీ సమస్యలు ఏందని చెప్పి మొత్తం పద్నాలుగు రకాల సమస్యలను వారికి వివరంగా వివరించడం జరిగింది. ప్రధానమైన సమస్య ఏంటంటే పక్క జిల్లాలో బిల్లులు పడ్డవి, మన జిల్లాలో పడలేదు ఎందుకని చెప్పేసి అడిగినాము. DO గారిని తను పిలిపించుకున్నాడు. DO గారిని అడిగితే సార్ మేము వారం రోజుల్లో క్లియర్ చేస్తాము అని హామీని మనకి ఇవ్వడం జరిగింది. వారం రోజుల్లో గిన మన హామీలను అమలు చేయకపోతే మళ్ళీ మేము వంట బంద్ చేస్తామని చెప్తే కలెక్టర్ గారు అట్లేం లేదు, మీకు వారం రోజుల్లో ఇక్కడ ఏదైతే డిటిఓలు కావచ్చు, డిఈఓలు కావచ్చు పెండింగ్ ఉంటే మేము సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడ పాల్గొన్న గద్వాల నుంచి వచ్చిన వివిధ జిల్లా కార్మికులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ మనకు సహకరించిన పోలీస్ అధికారులకు, మరి విలేకరులకు, పత్రికా మీడియా, మన ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకవేళ మన సమస్య వారం రోజుల్లో పరిష్కరించకపోతే మళ్ళీ కార్యాచరణకు సిద్ధంగా ఉండాలని పిలుపునిస్తూ మనం ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.